భారతదేశము ఘనమైన చరిత్ర, విశిష్ట వారసత్వం కలిగిన దేశం మనది. మన దేశంలో చారిత్రకంగా, భౌగోళికంగా విశిష్టమైన ప్రదేశాలను నలభై రెండు ప్రదేశాలను యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశాలుగా ప్రకటించింది. రెండు వేల ఇరవై మూడులో కర్ణాటక రాష్ట్రంలోని ఈ బేలూరు పట్టణంలో ఉన్న హొయసాల హొయసాల రాజుల కాలం నాటి చెన్నకేశవ దేవాలయాన్ని, హళేబీడులోని హొయసాలేశ్వర దేవాలయాన్ని ప్రపంచ వారసత్వ ప్రదేశంగా యునెస్కో ప్రకటించింది. అద్భుతమైన శిల్పకళా వైభవానికి నిలయమైన దేవాలయము ఈ చెన్నకేశవ దేవాలయము, హళేబీడులోని హొయసాలేశ్వర దేవాలయము. ఈ విశిష్టమైన కట్టడాన్ని సందర్శించేందుకు ఏప్రిల్ పదిహేడవ తేదీన రావడం జరిగింది. ఏప్రిల్ పద్దెనిమిది వరల్డ్ హెరిటేజ్ డే, ప్రపంచ వారసత్వ ప్రదేశ ప్రపంచ వారసత్వ ప్రదేశాల సంరక్షణ దినోత్సవము. మనం విశిష్టమైన మానవ నాగరికతకు అనేక దేశాల్లో విస్తరించి ఉన్న వైవిధ్యంతో కూడిన విశిష్టమైన కళ బేలూరులోని ఈ చెన్నకేశవ దేవాలయాన్ని రెండు వేల ఇరవై మూడులో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా ప్రకటించడం జరిగింది. ఎంతో అపురూపమైన శిల్పకళా వైభవానికి నిలయమైన ప్రదేశము ఈ చెన్నకేశవ దేవాలయం.
కర్ణాటక రాష్ట్రంలో బేలూరు పట్టణంలో ఉన్న చెన్నకేశవ స్వామి దేవాలయం ఇది. హొయసాల చక్రవర్తుల కాలంలో నిర్మించిన అపురూప దేవాలయము ఈ చెన్నకేశవ దేవాలయం. దేవాలయ ముఖద్వారం వద్ద సింహాన్ని సంహరిస్తున్న బాలుడు దృశ్యం హొయసాల చక్రవర్తుల రాజముద్ర ఇది. అపురూప శిల్ప నిలయమైన బేలూరు చెన్నకేశవ దేవాలయాన్ని నిర్మించిన హొయసాల చక్రవర్తి శాంత విష్ణువర్ధనుని కొలువుకూటమిది. hamara Shilpi jakkanna ఆధ్వర్యంలో నిర్మించిన ఈ బేలూరు చెన్నకేశవ దేవాలయం హొయసాల చక్రవర్తుల కీర్తిని శాశ్వతం చేసింది. ఇక్కడ కనిపిస్తున్న ఈ శిల్పము శుకభాషిణి, చిలుక ద్వారా సందేశాన్ని తెలియచేయడం. అందమైన పలుకులను మనం చిలక పలుకులను చెబుతాము. ఈ దేవాలయం చుట్టూ ఏనుగులను, ఇతర జంతువులను, నిత్య జీవిత లయలను అద్భుతమైన శిల్పాలుగా చెక్కి ఉంటారు. ఇందులోని ప్రతి శిల్పము తనదైన ప్రత్యేకతను కలిగి ఉంటుంది. ఈ దేవాలయం చుట్టూ మొత్తము ఆరు వందల అరవై నాలుగు ఏనుగులను అద్భుతంగా చెక్కి ఉంటారు. ప్రతి ఏనుగు తనదైన ప్రత్యేకతను కలిగి ఉంటుంది. ఒక ఏనుగును పోలినట్లుగా ఇంకొక ఏనుగు మనకు ఇక్కడ కనిపించదు. ఇటువంటి విశిష్టమైన శిల్పకళనే మనం కాకతీయుల కాలంలో నిర్మించిన రామప్ప దేవాలయంలో కూడా చూడవచ్చు. ఇక్కడ యక్షులను, గంధర్వులను, వివిధ నాట్య రీతులను, మహాభారతంలోని వివిధ దృశ్యాలను అద్భుతమైన శిల్పాలుగా మలిచారు.
ఇక్కడ ప్రధానంగా విరాట పర్వంలోని వివిధ దృశ్యాలను అపురూపమైన చిత్రాలుగా చెక్కారు. శమీ వృక్షం మీద పాండవులు ఆయుధాలను దాచిపెట్టడం, అర్జునుడు సమ్మోహన అస్త్రాన్ని ప్రయోగించి కౌరవ సైన్యాన్ని అచేతనంగా చేయడం మొదలైన దృశ్యాలు ఇక్కడ చూడవచ్చు. భీష్మాచార్యుని యొక్క అంపశయ్య దృశ్యము, బాహుబలుడైన భీముడు అవలీలగా ఏనుగులను సంహరించడం, అర్జునుని రథసారథిగా పార్థసారథిగా శ్రీకృష్ణుడు, ఇలా మహాభారతంలోని వివిధ ఘట్టాలను అపురూప శిల్పాలుగా ఇక్కడ మనం చూడవచ్చు. హోలీ పండుగ వసంతోత్సవం జరుపుకునే దృశ్యం. ఇక్కడ కనిపిస్తున్న ఈ శిల్పాన్ని కీరవాణి అంటారు. కీరవాణి అంటే మృదు సంభాషణలు చేయడం. ఇక్కడ కనిపిస్తున్న ప్రతి శిల్పము ఎంతో అద్భుతమైనది. నిత్య జీవితంలోని ప్రతి దృశ్యాన్ని ఇక్కడ అత్యంత స్పష్టంగా, సహజంగా, మనోహరంగా శిల్పకారులు మనకు ఆవిష్కరించి చూపుతారు. ఈ శిల్పాలలో కొన్ని వందల రకాల విభిన్న కేశాలంకరణను మనం చూడవచ్చు. కొన్ని శతాబ్దాల క్రితం ఆనాటి మానవులు ఎంతటి అద్భుతమైన ఉన్నత నాగరికత జీవన శైలిని కలిగి ఉన్నారో ఇక్కడ కనిపించే ప్రతి శిల్పము మనకు వివరిస్తాయి. ఈ అపురూపమైన శిల్పాలు చెక్కేందుకు ఆనాటి శిల్పకారులు సోప్ స్టోన్ ఉపయోగించారు. భూ అంతర్భాగంలో ఉన్నప్పుడు మృదువుగా ఉండే ఈ శిల కొంతకాలానికి కఠినమైన శిలగా మారిపోతుంది. ఇటువంటి విశిష్ట లక్షణాలు కలిగిన శిలలను ఎంపిక చేసుకుని ఈ అపురూపమైన శిల్పాలు చెక్కేందుకు శిల్పకారులు ఉపయోగించారు. ఆభరణాలు రూపొందించి అలంకరించినట్లుగా ఇక్కడ కనిపించే ప్రతి శిల్పము అమూల్యమైన లోహాన్ని కరిగించి అపురూపమైన ఆభరణాలు తయారు చేసిన విధంగా చక్కటి సౌష్ఠవ ధర్మంతో, సౌందర్యంతో ప్రతి శిల్పము తనదైన ప్రత్యేకత కలిగిన విధంగా మనకు కనిపిస్తుంది. నాట్య రీతులను అపురూప శిల్పాలుగా ఇక్కడ మలిచి ఉన్నారు. భరతనాట్యంలోని వివిధ నాట్య రీతులను ఇక్కడ అపురూప శిల్పాలుగా శిల్పకారులు చెక్కి ఉన్నారు. భావరాగ తాళాల కలయికే భరతనాట్యము. భరతనాట్యంలోని త్రిభంగి భంగిమలను ఇక్కడ శిల్పాలుగా మలిచారు. శ్రీకృష్ణుని కాళీయమర్దన దృశ్యాన్ని ఇక్కడ శిల్పంగా మలిచారు. నృత్యం కోసం ఉపయోగించిన వివిధ వాద్య పరికరాలు అత్యంత సహజంగా మలిచిన దృశ్యం మనలను అబ్బురపరుస్తుంది. ప్రస్తుతం మనం ఆధునిక వస్త్రధారణగా పేర్కొనే అనేక రకాల ఫ్యాషన్లను మనం ఆ రోజుల్లోనే ఈ శిల్పాలలో చూడవచ్చు.
అమరశిల్పి జక్కన ఆధ్వర్యంలో కొన్ని వందల మంది శిల్పకారులు ఈ అపురూపమైన శిల్పాలను మలచడంలో కీలక భూమిక పోషించారు. శారీరకంగా వచ్చే మార్పులు ఒక వ్యక్తి మానసిక, సామాజిక జీవనంపై ఎటువంటి ప్రభావం చూపుతాయో వివరించే శిల్పమిది. ప్రస్తుతం ఆధునిక మనోవిజ్ఞాన శాస్త్రంలో మనం చెప్పుకునే అనేక సూత్రాలు ఈ ఒక్క శిల్పంలోనే ఆనాటి శిల్పకారులు మనకు తెలియజేశారు. యుక్త వయసులో ఉన్న వారికి ఏ స్త్రీ అయినా అందంగానే కనిపిస్తున్నది అన్న నిష్ఠూర సత్యాన్ని శిల్పకారుడు ఇక్కడ మనకు చూపిస్తారు. భారత, రామాయణ, భాగవత దృశ్యాలను ఇక్కడ శిల్పాలుగా మలిచారు. చెన్నకేశవ దేవాలయంలోని అంతరాలయంలో పైకప్పులోని దృశ్యాలివి. విశిష్టమైన అంశం ఏమిటంటే ఈ దేవాలయ నిర్మాణానికి ఎటువంటి నిర్మాణ సామాగ్రిని ఉపయోగించలేదు. సిమెంటు, సున్నము వంటి పదార్థాలు ఉపయోగించడం జరగలేదు. శిల్పాలు చెక్కిన స్తంభాలను, శిల్పాకృతులను ఇంటర్లాకింగ్ పద్ధతి ద్వారా అనుసంధానం చేశారు. చెన్నకేశవ దేవాలయంలోని ఈ రాతి స్తంభాలు ప్రతి స్తంభము తనదైన ప్రత్యేకతను కలిగి ఉంటుంది. ఒక స్తంభాన్ని పోలినట్లుగా ఇంకొకటి ఉండదు. అద్దం వలె మెరిసిపోతున్న ఈ స్తంభాలకు ఇంతటి నునుపుదనాన్ని రావడానికి ఆనాటి శిల్పులు ఏనుగులను ఉపయోగించి వీటిని ఇటువంటి నునుపుదనాన్ని సాధించారు. దేవాలయం లోపల గర్భాలయానికి ముందున్న ఈ ప్రదేశము నృత్యపీఠము. సంగీత లయలతో కూడిన నాట్యాన్ని చెన్నకేశవ స్వామికి సమర్పణ చేసే ప్రదేశమిది. హొయసల చక్రవర్తి పట్టమహిషి మహారాణి శాంతలాదేవి గొప్ప నాట్య కళాకారిణి. ఇటువంటి నాట్య మండపాన్ని మనం కాకతీయుల కాలం నాటి రామప్ప దేవాలయంలో కూడా చూడవచ్చు. బేలూరులోని ఈ చెన్నకేశవ దేవాలయంలో ఆలయం లోపల కనిపిస్తున్న ఈ స్తంభాలకు చెక్కిన శిల్పాలు అపురూపమైనవి. గర్భాలయంలోని ఈ పైకప్పు అద్భుతమైన శిల్ప సంపదను కలిగి ఉన్నది. అద్భుతమైన నాట్య భంగిమను మనం ఈ శిల్పంలో చూడవచ్చు. కేశ శృంగార శిల్ప దృశ్యమిది. స్నానం చేసిన ఈ మహిళ అందమైన తన పొడవాటి జుట్టును ఆరబెట్టుకునే దృశ్యాన్ని అత్యంత సహజంగా మనోహరంగా శిల్పకారుడు ఇక్కడ మనకు ఆవిష్కరించి చూపారు. చిలుక వలె మధుర సంభాషణ చేయాలి, నెమలి వలె అందంగా నాట్యం చేయాలని తెలుపుతూ అద్భుతంగా చెక్కిన శిల్పమిది. ఈ శిల్పాలలో వివిధ ఆభరణాలను, ఆకృతులను ముఖ కవళికలను శిల్పకారులు అత్యంత సహజంగా మనోహరంగా చిత్రించారు. అమరశిల్పి జక్కన చెక్కిన అద్భుతమైన శిల్పాలివి. విశ్వకళారంగ చరిత్రలో సమున్నత స్థానంలో నిలిచే అద్భుతమైన శిల్పకారుడు అమరశిల్పి జక్కన. హొయసల రాజులకు నరసింహస్వామి కులదైవము. ఆలయం లోపల సీలింగులో అపురూపమైన నాట్య రీతులు, రామాయణ మహాభారత గాథలను శిల్పాలుగా మలిచారు. చెన్నకేశవ దేవాలయంలో ఒక అద్భుతమైన అపురూపమైన కళాఖండము ఈ ఆలయ పైకప్పులో చిత్రించిన ఈ అపురూపమైన శిల్ప సంపద. ఈ చెన్నకేశవ దేవాలయ నిర్మాణానికి నూట మూడు సంవత్సరాల కాలం పట్టింది. ఎన్నో తరాలకు చెందిన శిల్పకారుల, కళాకారుల పరంపర ఈ దేవాలయ నిర్మాణంలో పాల్గొన్నది.
బేలూరు చెన్నకేశవ దేవాలయం గర్భాలయంలో కొలువైయున్న విజయనారాయణ స్వామి దివ్యమోహన రూపంలో కనువిందు చేసే విజయనారాయణ స్వామిని స్థానికులు చెన్నకేశవ స్వామిగా పిలుచుకుంటారు. మహావిష్ణువు మోహనాకార రూపంలో ఇక్కడ వెలిసి ఉంటారు. మహావిష్ణువు జగన్మోహన రూపంలో వచ్చి భస్మాసురుణ్ణి సంహరించిన క్షేత్రంగా దీన్ని భావిస్తారు. ఇక్కడ విష్ణుమూర్తి దివ్యమోహన రూపంలో కొలువైయున్నారు. విశ్వంలోని సౌందర్యమంతా మూర్తీభవించిన ప్రదేశంగా మనకు ఈ దివ్య దేవాలయం మనకు కనులకు పండుగ చేస్తుంది. చెన్నకేశవ దేవాలయ ప్రాంగణం లోపల జరిగే నిత్య పూజా కార్యక్రమాలు, నాట్య కార్యక్రమాలను వీక్షించే వేదిక ఇది. శరీర సౌష్ఠవ ధర్మాలను, శరీర సౌష్ఠవ నిర్మాణ ధర్మాలను వివరించే అద్భుతమైన అపురూపమైన శిల్పమిది.
ఈ దేవాలయం లోపల ఎన్ని రకాల శిల్పాలు చెక్కి ఉన్నారో వివరించే ఒక విషయ సూచిక వంటిది ఈ స్తంభం. బేలూరు చెన్నకేశవ దేవాలయంలో ఉన్న అన్ని రకాల శిల్పాలను మినియేచర్ రూపంలో ఈ స్తంభంలో కనిపిస్తాయి. ఇది ఒక అద్భుతమైన ఆవిష్కరణ. ఆ కాలంలో ధరించిన వివిధ రకాల ఆభరణాలు, రోజువారీ జీవన క్రియలు ఇవన్నీ మనకు అపురూపమైన శిల్పాలుగా ఇక్కడ మనకు కనిపిస్తాయి. రావణాసురుడు కైలాస పర్వతాన్ని తరలించే దృశ్యం ఇది. ఇటువంటి దృశ్యమే హళేబీడులోని హొయసలేశ్వర దేవాలయంలో కూడా మనకు కనిపిస్తుంది. అద్భుతమైన శిల్పకళకు ఒక అపురూపమైన సాక్ష్యము ఈ చెక్కడపు పనితనం. ఒక వడ్రంగి కొయ్యను మలసి వివిధ వస్తువులను తయారు చేసిన విధంగా రాళ్లను ఈ విధంగా శిల్పాలుగా చెక్కడం అనేది అద్భుతం. ఈ దేవాలయ నిర్మాణంలో ఎటువంటి నిర్మాణ సామగ్రి అంటే సిమెంటు, సున్నము వంటి కట్టడపు వస్తువులు ఉపయోగించలేదు. ఇంటర్లాకింగ్ పద్ధతి ద్వారా ఒక శిల్పాన్ని ఇంకో శిల్పాన్ని అనుసంధానం చేస్తూ ఈ దేవాలయాన్ని నిర్మించారు. చెన్నకేశవ దేవాలయాన్ని నక్షత్ర ఆకృతిలో నిర్మించారు. అందువల్ల కొద్ది స్థలంలోనే కొన్ని వేల శిల్పాలను అమర్చగలిగారు. నరసింహస్వామి అవతారం. నరసింహస్వామి హిరణ్యకశిపుని సంహరించే భీకర దృశ్యమిది. శిల్పకారులు అత్యంత స్వభావ సిద్ధంగా ఈ శిల్పాన్ని మలిచారు. వరాహ అవతారము, బ్రహ్మదేవుడు, ఈ విధంగా ఎన్నో శిల్పాలు ఇక్కడ మనకు కనిపిస్తాయి.
మోహన రూప గోపాల ఊహాతీతము నీ లీలా, మోహన రూప గోపాల అవని భారము అమితము కాగా అవతరించితివి ఎన్ని మారులో, అవని భారము అమితము కాగా అవతరించితివి ఎన్ని మారులో, అన్నిటికన్నా అపురూపమైనది కన్నుల విందవు నీ నాతి రూపం. మోహన రూప గోపాల ఊహాతీతము నీ లీలా, మోహన రూప గోపాల, వలదని నిన్ను వారించు వారిని, వలదని నిన్ను వాలించు వారిని వదలక వెంట తిరిగెడవయ్యా. వలదని నిన్ను వారించు వారిని వదలక వెంట తిరిగెదవయ్యా. వేడుక చేయుసు వారిని వేడుక మీరగ దర్శనమీయవు మోహన రూప గోపాల, ఊహాతీతము నీలీలా మోహన రూప గోపాల.
బేలూరు చెన్నకేశవ స్వామి దేవాలయంలో విష్ణుమూర్తి దివ్యమోహన రూపంలో దర్శనమిచ్చే ప్రదేశం ఇది. విష్ణు భగవానుడు మోహనావతారంలో ఇక్కడ కొలువై ఉంటాడు. దివ్యమోహన రూపంలో అత్యంత సౌందర్య రూపంతో విశ్వమోహన రూపంలో కొలువైన ప్రదేశము ఈ చెన్నకేశవ దేవాలయము. ఈ దేవాలయంలో అపురూపమైన శిల్పాలను చెక్కిన hamara Shilpi jakkanna ధన్యుడు. భారతదేశ శిల్పకళా వైభవంలో అద్భుతమైన శిల్పకళా వైభవానికి నిలయమైన ప్రదేశము ఈ చెన్నకేశవ దేవాలయం.
ఊహాతీతము నీలీలా మోహన రూప గోపాల, ఊహాతీతము నీలీలా. వారించు నిన్నే వదలక వెంట. ఈ దేవి చిలికిన ఈ పాదమేకడా విఠలాలి వేదుల. అలంకార రచన కలదు కలదు ముఖమున కవి కలంబున గల అలంకార రచన కలదు కలదోయి శిల్పిని అభిముఖమున కాకపోయిన పెనురాతి కంబములకు కుసుమవల్ సృష్టి కృష్ణ శరణాగతం కృష్ణ మృదువదన మధుసూదన స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ మధురాపురి సదన మృదువదన మధుసూదన స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ మధురా సదన మృదువదన మధుసూదన మధురాపురి సదన మృదువదన మధుసూదన స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ మధురాపురి సదన మృదువదన మధుసూదన స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ ముష్టికాసురచానూరమల్ల మల్ల విశారద మధుసూదన ముష్టికాసురచానూరమల్ల మల్ల శారద మధుసూదన సకల సులక్షణ దేవ సుష్టజనపాల సంకల్ప కల్ప దేవ మధుర మధుర రతి సాగర స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ మధురాపురి సదన మృదువదన మధుసూదన.